నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే వనజ గారు, మీ ఫేవరెట్ నా ఫేవరెట్ కూడా ఏకాదశి వచ్చేస్తుంది.
ఏకాదశి. అవును.
భాద్రపద బహుళ పక్ష ఏకాదశి ఇందిర ఏకాదశిగా జరుపుకునేటటువంటి ఏకాదశి వస్తుంది కాబట్టి మరి ఈ ఏకాదశి వైశిష్ట్యం ఏమిటి?
ఇందిర ఏకాదశి.
శనివారం వస్తుంది.
యెస్.
మరొక మారు లాస్ట్ టైం కూడా శనివారం వచ్చింది, అలాగే వస్తాయి జనరల్ గా.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఈ శనివారం వచ్చేటటువంటి ఈ ఇందిర ఏకాదశిని ఎలాగా యూటిలైజ్ చేసుకోవాలి?
ఓకే. అయితే ఆహ్, ఈ ఇందిరా ఏకాదశి పితృపక్షాల్లో వస్తుంది కాబట్టి, ఈ ఏకాదశిని మనం మన పెద్దవాళ్ళకి డెడికేట్ చేసేయొచ్చు.
అవునండి.
ఓకే. మామూలుగా ఏకాదశిలు చేసేవాళ్ళు రెగ్యులర్‌గా చేసే విధానం ఏదైతే ఉంటదో, ఆ విధానం అలాగే చేసుకొని, ప్రత్యేకించి మన పితృదేవతలు సద్గతి చెందాలి అని మనం చేయాల్సిన ఆహ్, ఈ ఏకాదశిని చక్కగా జరుపుకోవచ్చనమాట. అయితే ఏమంటారంటే పితృపక్షాల్లో యాక్చువల్‌గా మనకి ఇంపార్టెంట్ డేస్ కొన్నుంటాయి. ఒకటి ఏకాదశి, ఒకటి అమావాస్య, ఆహ్, ఇలాగా ఆహ్, గురువారం ఒకటి. గురువారం కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
అష్టమి రోజు వచ్చిన అది కూడా.
ఆ! ఆహ్, గురువారము, శనివారము, ఆదివారం ఇవి ఇంపార్టెంట్ డేస్. సో, ఈ రోజుల్లో మనము ప్రతిరోజు చేసినా చేయకపోయినా ఈ రోజుల్లో క- ప్ర- ప్రత్యేకించి వాళ్ళ కోసం కేటాయించబడింది అనమాట. సో, ఆ రోజులు మీరు ఏకాదశి మీరు రెగ్యులర్‌గా చేసే పూజ ఏదైతే ఉందో, విష్ణు ఆరాధన ఏదైతే ఉందో చక్కగా చేయండి. అంటే ఏ రూపంలో కొలిచినా కృష్ణుడికి పూజ చేస్తారు, వాసుదేవుడు, విఠలుడికి పూజ చేస్తారు, వెంకటేశ్వర స్వామికి చేస్తారు. అలా మీరు ఏ రూపంలో కొలవాలనుకుంటే భగవంతుడిని ఆ రూపంలో కొలిసి, తర్వాత ఇంపార్టెంట్‌గా ఏంటంటే పసుపుని ఎక్కువగా వాడాలన్నమాట. ఈ ఈ నార్మల్‌గా కూడా ఈ పితృపక్షాలు అవుతున్నప్పుడు అంటే మీరు ఇంత దాకా చేయకపోయినా ఇక ముందు ఈ వీడియో చూసిన తర్వాత మీరు స్నానం చేసుకునే నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేసుకుంటే ఆ, ఈ ఈ చాలా మ- ఆ, అంటే మనకి వాళ్ళ ఆశీర్వాదం బాగుంటది అని అంటారనమాట. అంటే పితృదేవతలకు మనం ఏది చేసినా పసుపు రంగుతోటి ఎక్కువగా ఉండేలాగా చేస్తాము.
అవునా?
దానితో పాటు ఏకాదశి వచ్చింది అంటే విష్ణుమూర్తికి ఇష్టమైన రంగ్ తిథి ప్లస్ రంగు పసుపు కాబట్టి పసుపు పూలు, పసుపు వస్త్రాలు, పసుపుగా ఉండే ప్రసాదాలు ఇవన్నీ పెడుతూ ఉంటాం ఆ రోజు.
ఓ. తిది రంగు. ఓకే.
కాబట్టి వాళ్ళకు కూడా అలాగే ఆ రోజు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చక్కటి నైవేద్యాలు అవి పెట్టి ఆ రోజు మీరు ఎవరన్నా వాళ్ళ పేరు మీద ఏమైనా దాన ధర్మాలు చేయాలి అనుకుంటే ఆ ఏకాదశి రోజు అవసరమైన వాళ్ళకి, ఇక్కడ నీడీ అండ్ గ్రీడీ రెండు ఉన్నారు కదా,
గ్రీడీ గ్రీడీలు ఎక్కువ ఉన్నారు.
ఆ నీడీ వాళ్ళకి మాత్రము ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళకి మీరు ఏదైనా ఇవ్వండి. అంటే ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు అని కాదు, వాళ్ళకి అవసరం ఏంటి అంటే ఎస్పెషల్లీ ఏమంటారంటే మనం వండి పెట్టాలి. యాక్చువల్గా ప్రొసీజర్ అది
మన చేత్తో అంటే ఆ ఎఫర్ట్స్ ఉండాలి,
ఎఫర్ట్స్. వాళ్ళ పేరు మీద ఏమైనా మీరు ఏమంటాం, బియ్యం ఇవ్వడం అంటాం, పొత్తర్లు ఇవ్వడం అంటాము. ఆ ఇచ్చే ప్రొసీజరు కాస్త కొంచెం అమెండ్ చేసుకుందాం. మనకేంటంటే టైం కన్స్ట్రెయింట్స్ వల్లనో ఎవరికో ఫోన్ చేసి అన్ని ప్యాక్ చేసి రెడీ పెట్టండి ఇచ్చేస్తాం కాకుండా, మామూలుగా లేదు అంటే ఇంట్లో ఇచ్చుకునే ఆప్షన్ ఉంటే మీరు ఇంటికి పిలిచి ఎవరినైనా బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి వాళ్ళకి దానాలు ఇవ్వడం చేసుకోండి. చాలా మంది ఏం చేస్తారంటే బద్ధకం ఈ విషయంలో కూడా, పెద్దవాళ్ళకి చేసే ఒక్కటే ఒక రోజు చేస్తాము, లేకపోతే ఇది ఒక్కటే సీజన్, ఈ సీజన్లో చేస్తాం కాబట్టి వాళ్ళకి చేసేటప్పుడు తృప్తిగా మన్ అంటే పీస్ఫుల్గా మీ మైండ్ని పీస్ఫుల్గా ఉంచుకొని చేయండి.
యా
ఏంటంటే కొంతమంది హడావిడి అనమాట, అబ్బా నాకు ఒక గంటే టైం ఉంది, ఈ గంటలో ఏం చేయగలుగుతాను అనేసి ఎవరికో ఫోన్ చేస్తారు, చిన్న చిన్న ప్యాకెట్స్ ఏవో ప్యాక్ చేసుకుని రమ్మంటారు.
కుంటారు
చిన్న చిన్న ప్యాక్స్ అనమాట. అంటే ఏదో ఒకటి ఎంత రెడీ అయితే ఇది చేసేటప్పుడు చూడండి, ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేయాలి. ఇది వాళ్ళ పేరు వాళ్ళని తలుచుకుంటూ బియ్యము వాళ్ళకి ఇచ్చే బియ్యం కానీ పప్పులు ఉప్పులు ఏదైనా కానీ మీరు ఒక నెలకి సరిపడా ఇస్తున్నారా అవన్నీ మీరు అందరూ కలిసి, పిల్లలు కూడా ఉండి అందరూ దండం పెట్టుకొని మీ పితృదేవతలందరికీ దండం పెట్టుకొని అప్పుడు మీరు ఇచ్చే దానాలు బాగా పనికొస్తాయి.
పిల్లలు కూడా ఉండాలి కలిసి, అంటే
అయితే ఈ పితృదేవతలకి చేయాల్సిన భాగంలో ఈసారి ఏకాదశికి ఒక మంచి రెమెడీ చెప్తా. ఇప్పుడు మనందరికీ ఫ్యామిలీస్ ఎట్లా ఉన్నాయంటే అన్ని సెపరేట్ ఫ్యామిలీస్ కదా, we are not joint families.
అవునండి, అవును
So ఒకప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండేవాళ్ళు.
అవును
ఒక ఐదుగురు అన్నదమ్ములు ఉంటే ఐదుగురు ఒకటే ఇంట్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఐదుగురు సెపరేట్గా ఉంటారు. ఐదుగురు సెపరేట్గా ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ జాతకంలో వాళ్ళకి పితృదోషాలు ఉన్నాయి, లేకపోతే ఏదో ఒక కారణంగా ఒకళ్ళ జాతకంలో పితృదోషాలు ఉన్నాయి. సో మనకు అర్థమైపోతూ ఉంటుంది పితృదోషాలు ఉన్నాయంటే ఎదుగుదల లేకుండా ఇంట్లో ఏదో ఒక రకమైన గొడవలు, సమస్యలు, last ninety nine percent works అయిపోయి అక్కడ ఆగిపోయే పనులు కూడా ఉన్నాయన్నమాట. నైంటీ వన్ పర్సెంట్ ఇంకా ఒక్క మెట్టు దాటితే అయిపోతుంది ఆ పని అన్న దగ్గర టక్మని మనకి ఆ పనులన్నీ ఆగిపోతాయి. సో ఇవన్నీ ఇండికేషన్స్ ఏంటి అంటే మనకి పితృదోషాలు ఉన్నాయని.
పితృదోషం.
ఈ ఏకాదశికి కానీ, ఏకాదశికి ఇంపార్టెంట్గా చేయండి, లేదు అంటే అమావాస్యకు కూడా చేసుకోవచ్చు. మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో మీ ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కొంచెం కొంచెం డబ్బులు వేసుకోండి. ఎంతైనా ఓకే, హండ్రెడ్ రూపీస్ అంటారా, థౌజండ్, మీ ఇష్టం, మీ స్తోమతకి తగినంత డబ్బులు అన్నీ పూలింగ్ చేయండి. అంటే ఒక దగ్గర చేసుకోండి. అవి ఒక పదివేల ఐదు వేల ఎంత అయితే ఆ డబ్బులు అన్నిటితో కలిపి అప్పుడు అందరి డబ్బులు కలిపి అప్పుడు మీరు పెద్దవాళ్ళకి ఏదైనా కార్యక్రమం జరిపిస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎవరైతే ఉంటాయో మీ అందరికీ ఉంటాయన్నమాట. మీరు దానాలు ఇచ్చేటప్పుడు కూడా అందరూ డబ్బులు కలిపి, లేకపోతే వంట చేసి అన్నదానం కూడా చేయొచ్చు. కాకపోతే అందరి చేతుల నుంచి డబ్బులు పడాలి. అన్నదమ్ములు ఎంత, ఐదుగురు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, ప్రతి ఒక్కరి పాకెట్లో నుంచి కాస్త డబ్బులు ఇచ్చి చేస్తే అది మీ పెద్దవాళ్ళకి అందుతుంది అనమాట. అప్పుడైతే ఎప్పుడైతే అందరూ కలిసి ఉంటామో, ఒకప్పుడు అలాగే ఉండేది కదా, అంతే.
అలాగే ఉండేది అప్పుడు, ఇన్ని కష్టాలు కూడా లేవేమో ఏమండి.
లేవు లేవు లేవు. ఒకరు లేకపోతే ఇంకొకరు ఉన్నారన్న ధైర్యం ఉండేది.
ఉండేది.
ఇప్పుడు ఆ ధైర్యం లేదు కదా. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the depressions ఎందుకు? ఇప్పుడు చూడు, న్యూక్లియర్ ఫ్యామిలీ, మళ్ళీ చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోయి హస్బెండ్ వైఫ్ పిల్లలు, పిల్లలు కూడా చదువులకు వెళ్ళిపోతారు. లాస్ట్ ఉండేది ఇది వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళలో ఒకరికి ఆరోగ్య సమస్య వస్తే ఇంకొకరి ఆలోచన ఏముంటది? అయ్యో నా లైఫ్ లో ఎవరు లేరే, వీళ్ళు కూడా లేకపోతే నా పరిస్థితి ఏంటి అన్న Question mark.
ఏంటి?
కాబట్టి అట్లీస్ట్ ఇట్లాంటప్పుడన్నా అందరూ కలిసి పెద్దవాళ్ళకి చేసుకునేవి చేస్తే బాగుంటుంది మనకి.
రైట్, తప్పకుండా చక్కటి రెమెడీ కూడా చెప్పారు. ఇక ఉపవాసం ఉండేవాళ్ళు అవన్నీ తెలిసినదే. ఆ, ఎంత పితృపక్షం ఉమ్, ఉమ్,
అండ్ ఈసారి శనివారం వస్తుంది కదా, అయితే ఈ, ఆ, రావి చెట్టుకి పూజ ఖచ్చితంగా ఈసారి చేయండి.
ఉమ్.
రావి చెట్టు దగ్గర ఆ, రా- రావి చెట్టు పూజ రెగ్యులర్ గా చేసే బట్టి వాళ్ళకి మంచి ముక్తి మోక్షం కలగాలని అలా తిరుగుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ ఉంటే అలా చేసినందుకు వాళ్ళకి మనకి ఇద్దరికి చాలా చాలా ఆశీర్వాదం భగవంతుడి నుంచి.
ఎలా ఎలా చేయమంటారు? బ్యూటిఫుల్. అలా అందాలి మన వాళ్ళు ప్రతి ఒక్కరికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంతే.
కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.